కొల్లాపూర్ మండలంమాచినేనిపల్లి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి నరసింహ, వార్డు సభ్యులు ఇంటింటి ప్రచారాన్ని కొనసాగిస్తున్న దృశ్యాలు.
అది వెనక్కి పట్టుకోండి జెండా. ఐదు పట్టుకోండి ఇంకా.
ఆ పిల్లనే పట్టుకోవాలి.
శేఖర్, కొంచెం ఇప్పుడు ఆ జెండా కొంచెం వెనక్కి పట్టుకోండి. జెండా వెనక్కి. చంద్రశేఖర్, ఇక్కడ
ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్న సర్పంచ్ అభ్యర్థి, వార్డు సభ్యులు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తు మీద
గారి నాయకత్వం, జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వం. జై జూపల్లి, జై జూపల్లి.
సర్పంచ్ అభ్యర్థి ప్రచారం చేస్తున్న దృశ్యాలు. మాచినేనిపల్లి గ్రామంలో, కొల్లాపూర్ మండలం మాచినేపల్లి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి నరసింహ, వార్డు సభ్యులు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్న దృశ్యాలు.
పోయినా రమ్మని ఇట్లా
రానమ్మా.
ఇక్కడ రా నాయన. అన్న, ఈ ఫోటో తీసుకో.
ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి నరసింహ, వార్డు సభ్యులు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. మాచినేనిపల్లి గ్రామంలో ఘనంగా కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు.
జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వం, జూపల్లి కృష్ణ గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గౌను గుర్తుకే, సిలిండర్ గుర్తుకే.